సరే, అందరూ పాడదాం.
నా యేసురాజు
అందరం చాలు. పుట్టిన రోజు నా యేసురాజు నాకై పుట్టిన రోజు, క్రిస్మస్ పండుగ గుండె నిండుగా, క్రిస్మస్ పండుగ గుండె నిండుగా. Happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas, merry merry Christmas. నా యేసురాజు నాకై పుట్టిన రోజు, నా యేసురాజు నాకై పుట్టిన రోజు, గుండె నిండుగా క్రిస్మస్ పండుగ, గుండె నిండుగా. Merry merry Christmas, happy happy Christmas, merry merry Christmas. Yesuraju నాకై పుట్టిన రోజు, నా యేసురాజు నాకై పుట్టిన రోజు.
క్రిస్మస్ పండుగ గుండె నిండుగా, క్రిస్మస్ పండుగ గుండె నిండుగా.
Happy Christmas, merry merry Christmas, happy happy Christmas, merry merry Christmas.
నమ్మిన వారికి నెమ్మదిని విడిచిపోవుగా.
వారిని పిలిచెను, రక్షణ భాగ్యము ఇచ్చెను. Happy Christmas, merry merry Christmas, happy happy Christmas, merry merry Christmas. నా యేసురాజు నాకై పుట్టిన రోజు,
యేసురాజు నాకై పుట్టినరోజు.
పరలోక పరలోకమునే విడిచెను, పాపిని పసిబాలునిగా పండెను, పశువుల తొట్టిల వింతగా. పరలోకమునే విడచెను, పాపిని నన్ను కరుణించెను, పసిబాలునిగా పండెను, పశువుల తొట్టిల వింతగా. Happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas, Merry Merry Christmas. నా యేసురాజు నాకై పుట్టిన రోజు, నా యేసురాజు నాకై పుట్టిన రోజు. క్రిస్మస్ పండుగ గుండె నిండుగా, క్రిస్మస్ పండుగ గుండె నిండుగా.
Happy, happy Christmas. Merry, Merry Christmas.
Happy happy Christmas, merry merry Christmas.
నా యేసురాజు.
నాకై పుట్టిన రోజు, నమ్మిన వారిని నెమ్మది. నాకై పుట్టిన రోజు, నమ్మిన వారికి నెమ్మదిని ఇమ్ముగా నిలిచి పోవగా ప్రతి వారిని పిలచెను, రక్షణ భాగ్యము ఇచ్చెను. నమ్మిన వారికి నెమ్మదిని ఇమ్ముగా నిలిచి పోవగా ప్రతి వారిని పిలచెను, రక్షణ భాగ్యము ఇవ్వగా. Happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas, merry merry Christmas. నా యేసురాజు నాకై పుట్టిన రోజు, నా యేసురాజు నాకై పుట్టిన రోజు. క్రిస్మస్ పండుగ గుండె నిండుగా, క్రిస్మస్ పండుగ గుండె నిండుగా. Happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas, merry merry Christmas. నా యేసురాజు నాకై పుట్టిన రోజు. హల్లెలూయా. Very good. అందరూ చప్పట్లు కొడదామా? Very good.
హల్లెలూయా. మనమందరం ఒకసారి చిన్నపిల్లల గురించి అందరం కలిసి ఒకసారి చప్పట్లు కొడదాం. నిజంగా చిన్న వయసులో కూడా వాళ్ళు దేవుని యొక్క పాటలు నేర్చుకొని వారి చిన్న స్వరములతో దేవుని స్తుతించడం అనేది గొప్ప భాగ్యం. నిజంగా ఈనాడు చూస్తా ఉన్న చిన్నపిల్లలు వారి నోట ఏమొస్తున్నాయంటే, చిన్న పిల్లలే కానీ వారి నోట్లో మృదువైన మాటలు కాదు, కానీ వారి నోట్లో చూస్తే చాలా భయంకరమైనటువంటి చెడ్డ మాటలు కూడా నేర్చుకొని మాట్లాడేటువంటి చిన్నపిల్లలు చాలా మంది చూస్తున్నాం. కానీ దేవుని కృప వలన వారు దేవుని యొక్క పాటలు నేర్చుకొని పాడటానికి దేవుడు ఎంతో మంచి భాగ్యం ఇచ్చాడు. వారు దీవించాలని ప్రభు పేట ప్రభు సన్నిధిలో మనసారా కోరుకుంటున్నాను. మరి ఈ సమయంలో మరి కొన్ని పాటలు పాడి ప్రభుని స్తుతిద్దామండి.
అందరం కలిసి పాడదాం.
ఉజ్జీవ కీర్తన నుంచి నూట పద్నాలుగు పాటలు పాడదాము. ఇది శుభోదయం, క్రీస్తు జన్మదినం, ఇది లోక కళ్యాణం, మేరీ పుణ్యదినం, మేరీ పుణ్యదినం. ఇది శుభోదయం, క్రీస్తు జన్మదినం, ఇది లోక కళ్యాణం, మేరీ పుణ్యదినం, మేరీ పుణ్యదినం.
పాడదాం, అందరం కలిసి పాడదాం. చప్పట్లు కొడదాం.
ఇది శుభోదయం, క్రీస్తు జన్మదినం. రాజుల నేలే రారాజు వెలసెను పశువుల పాకలో, పాపుల పాలిట రక్షకుడు నవ్వెను తల్లి కౌగిలిలో. రాజుల నేలే రారాజు వెలసెను పశువుల పాకలో, పాపుల పాలిట రక్షకుడు నవ్వెను తల్లి కౌగిలిలో. భయము లేదు మనకిలలో, జయము జయము జయము. భయము లేదు మనకిలలో, జయము జయము జయము. ఇది శుభోదయం, క్రీస్తు జన్మదినం, ఇది లోక కళ్యాణం, మేరీ పుణ్యదినం, మేరీ పుణ్యదినం. ఇది శుభోదయం, క్రీస్తు జన్మదినం. గొల్లలు జ్ఞానులు ఆనాడు కనవెల్లరి భయభక్తితో, పిల్లలు పెద్దలు ఈనాడు
పూజించి ప్రేమ గీతితో.
గొల్లలు జ్ఞానులు ఆనాడు ప్రణవిల్లిరి భయభక్తితో. పిల్లలు పెద్దలు ఈనాడు
పూజించి ప్రేమ గీతితో. చేయని నాదమే భూమిలో ప్రతిధ్వనించెనా దివిలో. చేయని నాదమే భూమిలో ప్రతిధ్వనించెను ఆ దివిలో.
ఇది శుభోదయం, క్రీస్తు జన్మదినం. ఇది
లోక కళ్యాణం, ఇది పుణ్యదినం,
మేరీ పుణ్యదినం. ఇది శుభోదయం, క్రీస్తు జన్మదినం.
హల్లెలూయా. ఈ సమయంలో ప్రియమైన దేవుని బిడ్డలారా, మన మధ్యలో యవనస్తులు ఉన్నారు. ఆ, ఒక చక్కని గీతాన్ని పాడి ప్రభుని ఘనపరచబోతుండగా మనమందరం కూడా చప్పట్లు కొడుతూ ప్రభుని ఆరాధన చేద్దాం. దయచేసి రావాలి.
రండి, ఏంది లేట్ చేస్తారు? అరవై.